హలో అండి, welcome back to our channel Aara natural vlogs. వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ కిచెన్ టిప్స్ కానీ cleaning tips కానీ చాలా మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో కిచెన్లో రెగ్యులర్గా కూడా వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ ఏదైనా కట్ చేయాలంటే నైఫ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. నైఫ్స్ అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత అవి షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. మనం ఎంత కట్ చేసినా కూడా కట్ అవ్వవు. అలాంటప్పుడు మనం పక్కన పడేసి కొత్తవి కొంటూ ఉంటాము. అలా కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈజీగానైతే షార్ప్ చేసుకోవచ్చు. మన ఇంట్లో యూస్ అయిన ఏదైనా ఇలాంటి పింగాణి కప్స్ ఉంటాయి కదా, ఆ కప్స్ అనేది ఇలా రివర్స్ చేసి దానిపైన వీడియోలో చూపించినట్టు కనుక ఒక వన్ మినిట్ పాటు కనుక గట్టిగా ఇలా రబ్ చేసాము అనుకోండి, నైఫ్స్ అనేది చాలా మంచిగా షార్ప్ అవుతాయి. మనం కొన్నప్పుడు ఎంతైతే షార్ప్గా ఉంటాయో సేమ్ అంతే షార్ప్గా అవుతాయి. ఎంత మొండిబారిన నైఫ్ అయినా సరే ఇలా చేయడం వల్ల మంచిగా అయితే షార్ప్ అవుతుంది. తర్వాత వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా కట్ చేసినా కూడా ఈజీగా కట్ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం మార్కెట్ నుండి పుదీనా తెచ్చుకున్నాము అనుకోండి, పుదీనాని తెంపాలి అంటే ఒక కాకు తెంపాలి అంటే చాలా టైం అనేది పడుతుంది. అలా టైం అనేది తెలియకుండా ఈజీగా కట్ చేసుకోవాలి అంటే ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. మనం ఎన్ని కేజీల పుదీనానైనా సరే ఇలా హాఫ్ అన్ అవర్లో ఈజీగా తెంపేయొచ్చు. ఇలా ఒక చిల్లుల గంటె తీసుకొని అందులో నేను వీడియోలో చూపించినట్టుగా కాడని ఇలా లోపలికి పెట్టి మనం గట్టిగా కనుక లాగాము అనుకోండి, పుదీనా ఆకులన్నీ కూడా ఈజీగా సపరేట్ అయిపోతాయి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ వీడియోలో చూపించినట్టుగా గట్టిగా లాగితే మనం ఎన్ని కేజీల పుదీనానైనా సరే ఈజీగా తెంపుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మన టైం అనేది సేవ్ అవుతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా పుదీనా అనేది ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనం ఒక్కొక్క ఆకుని సపరేట్ చేసుకోవాలి అంటే చాలా టైం అనేది పడుతుంది. ఇలా ఒక చిల్లుల గంటె ఉంది అనుకోండి, ఒకేసారి నాలుగైదు మండల్ని కూడా ఇలా పెట్టుకొని లాగాము అనుకోండి, ఈజీగా ఆకులన్నీ కూడా సపరేట్ అయిపోతాయి. ఇలా చేయడం వల్ల టైం అనేది సేవ్ అవుతుంది, మనకి ఈజీగా వర్క్ అనేది అయిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే బట్టల మీద కానీ లేదా పట్టు చీరల మీద డ్రెస్సెస్ పైన ఆయిల్ మరకలు కనుక పడ్డాయి అనుకోండి, అవి అంత ఈజీగానైతే వదలవు. మనం సోప్తో కానీ షాంపూతో కానీ క్లీన్ చేసాము అనుకోండి, ఆ మురికి కాస్త ఇంకా ఎక్కువై మొత్తానికి పట్టేస్తుంది. ఏది సోపు షాంపూ ఎలాంటిది అవసరం లేకుండా ఈ చిన్న హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఊరికే జిడ్డు అనేది వదిలిపోతుంది. మనము ఎక్కడైతే ఆయిల్ పడిందో ఆ ప్లేస్లో మనం ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ అనేది ఇలా వీడియోలో చూపించినట్టుగా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఇలా దానిపైన ఒక లేయర్ లాగా మొత్తం కూడా రబ్ చేసేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపు అది అందులో ఉండే ఆయిల్ అంతా కూడా ఈ పౌడర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మురికి జిడ్డు అనేది ఆ పౌడర్కి అనేది వచ్చేస్తుంది. మనం రుద్దాల్సిన పని లేకుండా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ఇంట్లో యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో జస్ట్ ఇలా రబ్ చేసాము అనుకోండి, ఆ పౌడర్కి ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. సో తర్వాత మనం సోప్తో షాంపూతో క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఒకసారి నార్మల్ వాటర్లో పెట్టి వాష్ చేసాము అనుకోండి, అందులో ఉండే జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. మనకు ఆయిల్ మరకలు పడ్డ ప్లేస్లో పడ్డట్టు కూడా తెలియకుండా ఈజీగానైతే వాష్ అయిపోతుంది.
ఈవెన్ పిల్లల స్కూల్ యూనిఫామ్స్ పైన కానీ పట్టు చీరల మీద కానీ ఎప్పుడైనా పడి పడింది అనుకోండి, ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు వాటర్లో ముంచి చూపిస్తున్నాను, అసలు ఆయిల్ పడ్డట్టు కూడా తెలియడం లేదు, అంత నీట్గానైతే వాష్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్లో సాక్సెస్ అనేది స్వెట్టింగ్ స్మెల్ అనేది ఎక్కువగా వస్తాయి, ఎక్కువగా మురికి జిడ్డు అనేది పట్టేస్తాయి. మెయిన్గా స్కూల్కి వెళ్ళే పిల్లల షూస్ అందులో ఉండే సాక్స్ అనేది ఎక్కువగా మురికి అనేది పట్టేస్తాయి. ఎక్కువ మురికి పట్టినప్పుడు మనం నార్మల్ వాటర్తో వాష్ చేస్తే అంత ఈజీగానైతే మురికి అనేది వదలదు. ఈ చిన్న టిప్ ట్రై చేయండి, మురికి అనేది జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే వదిలిపోతుంది. గోరువెచ్చని వాటర్లో కొంచెం బట్టల సోడా అలాగే కొంచెం సర్ఫ్ అనేది వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని అందులో ఉండే సాక్స్ అనేది ఒక టెన్ మినిట్స్ అనేది నానబెట్టాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో కనుక వాష్ చేసాము అనుకోండి, అందులో ఉండే మురికి అనేది ఈ హాట్ వాటర్లోకి వచ్చేస్తుంది. సో మనం ఎక్కువసేపు రుద్దాల్సిన పని లేకుండా ఈజీగా ఈ వాటర్లోనే మురికంతా వచ్చేస్తుంది. తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో వాష్ చేసి కనుక ఆరేసాము అనుకోండి, ఈజీగా మురికి అనేది వదిలిపోతుంది, చూడడానికి చాలా నీట్గా కూడా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ట్రావెలింగ్కి జర్నీస్కి వెళ్ళేటప్పుడు పండగలకి లేదు అంటే ఏదైనా అకేషన్స్ అయినప్పుడు ఊరు వెళ్తూ ఉంటాం కదా, మనం compulsory tooth brush tooth brushes అయితే క్యారీ చేస్తూ ఉంటాము. మనం టూత్ బ్రషెస్ అనేది డైరెక్ట్ హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, అందులో ఉండే డస్ట్ అంతా కూడా వాటికనేది పట్టేస్తుంది. సో దానివల్ల బ్యాక్టీరియా ఫంగస్ అంతా కూడా ఫామ్ అయిపోతుంది. మనం కవర్లో కూడా వేసి తీసుకెళ్ళాము అనుకోండి, అన్ని బ్రషెస్ అనేది ఒకే దగ్గర ఉండి అన్నీ కలిసిపోతాయి. సో అలా అట్లా కలిసిపోకుండా ఉండాలి, సపరేట్గా క్యారీ చేయాలి అంటే ఇలా ఒక కర్చీఫ్ తీసుకొని అందులో నేను వీడియోలో చూపించినట్టుగా కనుక రోల్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, ఎవరి బ్రష్ వాళ్ళకే సపరేట్గా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే మనకి చూడడానికి నీట్గా ఉంటాయి, మనం క్యారీ చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం క్యా ఏదైతే మనకి కర్చీఫ్ ఉంటుంది కదా, ఆ కాటన్ కర్చీఫ్లో చుట్టి ఒక రబ్బర్ బ్యాండ్ వేస్తే మనం సైడ్కి వేసుకున్నా సరే హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ ఈజీగా క్యారీ అయిపోతాయి. నెక్స్ట్ టిప్, చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కంపల్సరీ ఇలాంటి కర్చీఫ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఎప్పుడైనా సరే మనం వాషింగ్ మిషన్లో కనుక ఇలాంటి కర్చీఫ్స్ వేసాము అనుకోండి, అవి ఎక్కడో అడుగు పడిపోతాయి, మురికి కూడా అంత ఈజీగానైతే వదలదు, ఎందుకంటే అదేదో సైడ్స్కి ఉండిపోతాయి. కాబట్టి మనకి మురికి అనేది మంచిగా వదలాలి, ఒకే దగ్గర ఉండాలి అంటే మనం ఒక యూజ్ అండ్ రబ్బర్ బ్యాండ్ అనేది వేసి వాషింగ్ మిషన్లో కనుక వేసాము అనుకోండి, అవి అన్నీ ఒకే దగ్గర ఉండడం వల్ల మురికి అనేది కూడా ఈజీగా పోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము ఏ ఫంక్షన్ అయినా అకేషన్ అయినా సరే తప్పకుండా శారీకి మ్యాచింగ్ రిలేటెడ్ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడైనా మనం జర్నీలో ఇలాంటి బ్యాంగిల్స్ అనేది క్యారీ చేయాలి అనుకోండి, ఒకవేళ బాక్స్ కనుక అవైలబుల్గా లేదు అనుకోండి, మనం డైరెక్ట్ పేపర్లో చుట్టి కనుక హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నాము అనుకోండి, మనకి జర్నీలో ఈజీగా డ్యామేజ్ అయిపోతాయి. అలా డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే మనకి ఇంట్లో ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ అనేది ఉంటాయి కదా, ఆ రబ్బర్ బ్యాండ్స్ మధ్యలో వీడియోలో చూపించినట్టుగా ఆ మధ్యలో ఇలా బ్యాంగిల్స్ అనేది పెట్టి మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ లగేజ్ బ్యాగ్లో కానీ వేసుకున్నాము అనుకోండి, మనకి జర్నీలో కూడా డ్యామేజ్ అనేది అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ ఏదైతే ఉంది కదా, అవి బ్యాంగిల్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇలా చేయడం వల్ల మన బ్యాంగిల్స్ అనేది పాడవకుండా ఈజీగానైతే క్యారీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, సమ్మర్లోనైతే పెరుగు అనేది తొందరగా పుల్లబడిపోతుంది. మనం నైట్ మిగిలిన పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టినా సరే కొన్నిసార్లు పులుపు అనేది వచ్చేస్తుంది.
సమ్మర్లో పెరుగు అనేది పులుపు రాకుండా మిగిలిన పెరుగు తీయగా ఉండాలి అంటే అందులో ఒక చిన్న కొబ్బరి ముక్కను కనుక పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి one week or two weeks అయినా సరే పెరుగు అనేది పుల్లబడకుండా ఉంటుంది, తీయగానే ఉంటుంది, టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఏదైనా దేవుడి దగ్గరికి వెళ్ళినా సరే ఇంట్లో అయినా సరే కొబ్బరికాయ కొట్టినప్పుడు ఇలా పచ్చి కొబ్బరి అనేది మనము బయట పెట్టాము అనుకోండి, జస్ట్ వన్ ఆర్ టూ డేస్లోనే దానిపైన బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఫామ్ అయిపోయి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అలా మనకి కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలి, ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే పచ్చి కొబ్బరిని నీట్గా కడిగి వాష్ చేసి ఒక కాటన్ క్లాత్తో క్లీన్ చేసి అందులో వాటర్ లేని తర్వాత కొంచెం కోకోనట్ ఆయిల్ అనేది వేసి అప్లై చేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి minimum two or three months వరకు అయితే ఫ్రెష్గానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి పచ్చి కొబ్బరి అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. అలాగే మనం ఎప్పుడైనా సరే చట్నీస్కి వాడుకోవాలి అన్నా కర్రీస్ వాడుకోవాలి అన్నా కూడా ఎక్కువ రోజులు నిల్వనైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం పూజల కోసం ఎక్కువగా ఫ్లవర్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, సమ్మర్లోనైతే అవి తొందరగా పాడైపోతాయి. ఆ వేడికి ఈవెన్ మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పాడైపోతాయి. అలా పాడవకుండా మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇందులో ఉండే ఓన్లీ మంచిగా ఉన్న ఫ్లవర్స్ మాత్రమే వేసుకోవాలి. కొంచెం వాడిపోయిన రిక్కలు ఊడిపోయిన ఫ్లవర్స్ కనుక వేసుకున్నాము అనుకోండి, వాటి వల్ల వేరే ఫ్లవర్స్ అనేవి తొందరగా పాడైపోతాయి. సో ఎప్పుడైనా సరే మంచిగా ఉన్న ఫ్లవర్స్ని మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము గాలి తగలకుండా ఉంచాలి. కొంచెం గాలి తగిలినా సరే పూలు అనేది కలర్ చేంజ్ అయిపోతాయి, అలాగే తొందరగా వాడిపోతాయి. అందులో ఇలా ఫ్లవర్స్ అన్నీ వేసి ఒక నాలుగైదు బియ్యపు గింజలు అనేది వేసి పైనుండి కావాలి అంటే ఒక టిష్యూ పేపర్తో కవర్ చేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్ బాక్స్ మూతైనా పెట్టుకోవచ్చు. ఇందులో బియ్యం అనేది వేయడం వల్ల అందులో ఏదైనా వాటర్ కంటెంట్ తేమ ఉన్నా సరే బియ్యం అనేది పీల్చేస్తుంది. దీనివల్ల పూలు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే స్విచ్ బోర్డ్స్ అనేది మనం ఆయిల్ చేతులతో కానీ ఏదో పనిలో ఉన్నప్పుడు స్విచ్చెస్ అనేది వేసినప్పుడు ఆ జిడ్డంతా కూడా వాటికి అనేది పట్టేస్తుంది. మనం సింపుల్గా ఇలానైతే ట్రై చేయండి. స్విచ్ బోర్డు క్లీన్ చేసేటప్పుడు తప్పకుండా మెయిన్ అయితే ఆఫ్ చేయండి, ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. ఇలా మనం ఇంట్లో యూస్ చేసే కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ టూత్పేస్ట్ అనేది ఆ స్విచ్ బోర్డ్ పైన ఇలా అప్లై చేసుకోవాలి. అప్లై చేసి ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ఇంట్లో కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్ కనుక గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే జిడ్డు మురికి ఈజీగా వదిలిపోతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా ఫస్ట్ ఎలా ఉన్నాయి, వన్స్ క్లీన్ చేసిన తర్వాత అందులో ఉండే జిడ్డు అయితే అంతా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలా చెత్త చాటనైతే వాడుతూ ఉంటాము చెత్తను ఎత్తడానికి. మనం తడి చెత్త, పొడి చెత్త అన్ని రకాల చెత్తలు అయితే ఉంటాయి కదా ఇంట్లో. మనం తడి చెత్త ఎత్తినప్పుడు ప్రతిసారి దానికి డస్ట్ అంతా పట్టేస్తుంది. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా మనం కనుక చెత్త చాటకి సింపుల్గా ఒక క్యారీ బ్యాగ్ కనుక వేసి మనం చెత్తను కనుక ఎత్తి ఈజీగా అందులో డస్ట్బిన్లోనైతే వేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనం ప్రతిసారి చెత్త చాటను క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కవర్ని అయితే రిమూవ్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల చెత్త చాటలో కూడా బ్యాక్టీరియా ఫంగస్ అనేది ఫామ్ అవ్వకుండా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం దేవుడి పూజ గదిలో తప్పకుండా హారతి అయితే ఇస్తూ ఉంటాం కదా, ఇలా హారతికి ఇవ్వడానికైతే ఇలా హారతి పళ్ళెంనైతే వాడుతూ ఉంటాము. మనం కర్పూరం కానీ ఒత్తిని కానీ వెలిగించినప్పుడు అందులో హారతి పళ్ళెం అంతా కూడా నల్లగా మారిపోతుంది.
అది మనం ఎంత క్లీన్ చేసినా సోపు లిక్విడ్ ఏది క్లీన్ చేసినా కూడా అంత ఈజీగానైతే పోదు. అందులో హారతి పళ్ళెం అనేది నల్లగా పడకుండా ఉండాలి అంటే మనం కర్పూరం కానీ ఒత్తి కానీ వెలిగించే ముందు అందులో కొంచెం గోధుమ పిండిని అనేది వేసి మధ్యలో కనుక వెలిగించాము అనుకోండి, హారతి పళ్ళెం అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లోనే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అది కనుక ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఇలా సో సింపుల్గా సోప్తోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి విమ్ లిక్విడ్ కొనాలి అంటే minimum thirty rupees twenty rupees అయితే ఉంటుంది. ఇలా సింపుల్గా మనం ఫైవ్ are ten rupees సోప్తో కనుక ప్రిపేర్ చేసుకున్నాము అనుకోండి, సోప్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది. ఇలా లిక్విడ్ లాగా చేయడం వల్ల మనము తక్కువ లిక్విడ్తో ఎక్కువ బౌల్స్ అనేది కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక సోప్ని తీసుకొని పీలర్ ఉంటుంది కదా, ఆ పీలర్తో ఇలా సన్నగా తురుముకోవాలి. తర్వాత దీన్ని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసి వీటి కరిగే వరకు మంచిగా మిక్స్ చేసుకొని వీటితో కనుక బౌల్స్ క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మంచిగా క్లీన్ అవుతాయి. మనం ఇంట్లోనే ఈజీగా తక్కువ ఖర్చుతోనే విమ్ లిక్విడ్ అనేది కూడా రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల మనకి లిక్విడ్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వస్తుంది. అంటే ఒక సోప్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనకి పట్టు చీరలకి కంపల్సరీ మగ్గం work blouses, heavy work blouses అయితే వేయించుకుంటూ ఉంటాం కదా. అవి కొన్ని డేస్ తర్వాత ఏంటి అంటే మనం డైరెక్ట్గా మడత పెట్టి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తీసి కడుతూ ఉంటాం. మనం ఫ్రిడ్జ్ బీరువాలో కానీ కబోర్డ్స్లో కానీ అలానే ఎక్కువ రోజులు పెట్టడం వల్ల ఆ బటన్స్ అనేది కలర్ అనేది చేంజ్ అయిపోయి మొత్తం కూడా చిలుము అనేది వచ్చేస్తాయి. దానివల్ల బ్లౌజ్ అంతా కూడా పాడైపోతుంది. ఈవెన్ మనం శారీలో ఫోల్డ్ చేసి పెట్టడం వల్ల ఆ శారీకి కూడా అన్ని మరకలు అనేది పడిపోతాయి. అలా తుప్పు చిలుము అనేది రాకుండా ఉండాలి అంటే నేను వీడియోలో చూపించినట్టుగా బటన్స్ పైన మనకి ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ అనేది వేసి మనం ఫోల్డ్ చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే తుప్పు చిలుము అలాంటిది అయితే రాదు. ఇలా చేయడం వల్ల మనకి బ్లౌజ్ కానీ పట్టు చీర కానీ పాడవకుండానైతే ఉంటుంది. మనకి వేలు పెట్టిన చీరనైనా సరే ఇలా మరకలు పడ్డాయి అనుకోండి, మనం అనేది యూస్ చేసుకోలేం కదా. ఇలా సింపుల్గా కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది పాడవదు, అలాగే మనకి చీరలు అనేది కూడా పాడవకుండానైతే ఉంటాయి. లాస్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలాంటి డోర్ మ్యాట్స్ అయితే వాడుతూ ఉంటాము. వీటిపైన మురికి అనేది విపరీతంగా ఉంటుంది. మనం every one week or ten డేస్కి ఒకసారి క్లీన్ చేసినా సరే ఆ మురికి అనేది అంత ఈజీగా పోదు. ఇలా మీరు సింపుల్గా వాష్ చేసుకోండి, మనం రుద్దాల్సిన పని లేకుండా మురికి అనేది ఈజీగా వదిలిపోతుంది. మనం ఎప్పుడైనా గోరువెచ్చని వాటర్ని తీసుకోవాలి. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం నిమ్ముప్పు, అలాగే కొంచెం సర్ఫ్, కొంచెం బట్టల సోడా, ఈ మూడింటిని వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఈ డోర్ మ్యాట్స్ని అందులో వేసి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అనేది నానబెట్టాలి. ఇలా చేయడం వల్ల అందులో ఉండే మురికంతా కూడా వాటర్లో దిగిపోతుంది. సో తర్వాత మనం బ్రష్ పెట్టి రుద్ది చేయి పెట్టి రుద్దాల్సిన పని లేకుండా మురికంతా వాటర్లోకి వచ్చేస్తుంది. తర్వాత నార్మల్ వాటర్తో వన్ ఆర్ టూ టైమ్స్ కనుక జాడిచ్చాము అనుకోండి, రిమైనింగ్ మురికి జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. ఇలా చేయడం వల్ల డోర్ మ్యాట్స్ అనేది రుద్దే పని లేకుండా మనకి మంచిగానైతే క్లీన్ అయిపోతాయి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను. ఎవరైనా సరే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.